హల్లెలూయా. చేసుకునే మనస్సు ఈ పూట అనుగ్రహించును గాక. అంజూరపు చెట్టు ఎంతమందికి తెలుసు ఇక్కడ? ఒకటి. ఎంతమందికి తెలుసు? రెండు. హల్లెలూయా. ఈ అంజూరపు చెట్టును గురించి దేవుడు మనకి ఏ విధమైనటువంటి మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు అంటే, లూకా సువర్తమానములో వ్రాయబడి ఉన్నటువంటి మాటలు 13వ అధ్యాయము 6వ వచనములో వ్రాయబడి ఉన్నటువంటి ఆ మాటలు ఒక్కసారి చదువుదామా?
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఆయన వారితో ఈ ఉపమానము చెప్పి ఉండెను.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటి ఉంచెను.
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి
హల్లెలూయా. ఈ పూట జాగ్రత్తగా అర్థము చేసుకోగలిగితే చదవబడినటువంటి వాక్యములో మూడు విషయాలు దేవాతి దేవుడు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేసుకోగలిగితే దేవుడు ఈ పూట మనందరితో మాట్లాడుచు ఉన్నాడు. ఒక మనుష్యుడు అనేసి ఇదిగో సంబోధించబడినటువంటి ఆ మాట, ఆ మనుష్యుడు ఎవరు అంటే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలిగితే ఆ మనుష్యుడు నజరేయుడైన యేసు. మనం ఆరాధిస్తూ ఉన్నటువంటి దేవుడు, నమ్ముకున్నటువంటి దేవుడు, వెంబడిస్తూ ఉన్నటువంటి ఏర్పాటు చేయబడినటువంటి ఆయన బిడ్డలమైతే, ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనం ఎలా ఉండాలి అంటే, దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్నటువంటి మాట యెషయా పుస్తకం 43వ అధ్యాయం 1వ వచనములో, నేను పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు దేవుడు. ఈ పూట స్పష్టముగా ఈ స్థలములోనికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డని కూడా దేవాతి దేవుడు పేరు పెట్టి ఈ స్థలములోనికి పిలిచి ఉండగా మనమందరం ఎవరు సొత్తు? ఎవరు సొత్తు అండి? దేవుని సొత్తు. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుని సొత్తు అయినటువంటి నిబంధన జనముగా ఉన్నటువంటి మనమందరము ఎలాగ ప్రవర్తించాలి అంటే ఏంటండి, మన సొంత ప్రయత్నాలు మన జీవితంలో నెరవేర్చబడకూడదు. మన సొంత ఆలోచన మన జీవితంలో నెరవేర్చబడకూడదు. ఏంటంటే మన సొంతముగా ఆలోచించే ఆలోచనలైనా, తలంపులైనా, ఉద్దేశములైనా మన జీవితంలో మనం నెరవేర్చుకోకూడదు. దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్నటువంటి రీతిగా మొదటి కొరింథీయులకు రాసిన పుస్తకం 6వ అధ్యాయం 19వ వచనములో చదవాలి ఈ మాటలు చకచక. మొదటి, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది.
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న
జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే ఈ దేహము దేవుని వలన దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి ఉండగా, మనలో ఇప్పుడు ఎవరున్నారు అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో సంచారము చేయించు ఉండగా, ఆయన మనలో పరిశుద్ధాత్మ ఆలయముగా సంచారము చేయుచు ఉండగా చదవాల. ఏంటండి, దేవుని వాక్యము స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నది. ఈ దేహము ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఈ దేహములో ఎవరుండాలా అంటే, ఈ దేహములో దేవునికి సంబంధించిన ఆలోచనలు ఉండాలా, దేవునికి సంబంధించినటువంటి ఉద్దేశములు ఉండాలి. మారు మనసుకు తగినటువంటి ఫలాలు నీలో లేకపోతే దేవునికి నీవు నచ్చవు, దేవునికి నీవు ఇష్టమైన బిడ్డగా ఉండవు. ఏమ్మా, అంజూరపు చెట్టును చూచి ఆయనకు ఆశ కలిగింది. చక్కగా గుబురుగా ఉంది, పచ్చగా ఉంది, దానిని చూడడానికి ఓ రమ్యముగా ఉన్న ఆ అంజూరపు చెట్టును చూసి ఈ కాల క్రైస్తవులు భక్తులు ఎలా ఉన్నారు తెలుసా? ఓ పైన పటారం, లోన లొటారం. అందుకని సాయిలన్న రాశాడు ఏమని? ఏంటండి, గుండు కొడితే నీ గుణం మారదు, బట్టలు మారిస్తే బ్రతుకు మారదు. వచ్చి ఆయన మరలా మన కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళితే ఈ లోపు బాబు, అమ్మా
చెల్లిస్తా ఉన్నాను తండ్రి. విరిగి నలిగినటువంటి వారితో మాట్లాడేవు ఈ రాత్రి. కుటుంబాలలో సమస్యల చేత సతమతమవుతున్నటువంటి వారితో మాట్లాడు. ఈ కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని మీరు మాట్లాడారయ్యా. అంజూరాన్ని మా ముందు ఉంచి అయ్యా, నిశ్చయముగా మంచి ఫలములు కలిగినటువంటి అంజూరముగాను, సాక్ష్యము కలిగినటువంటి అంజూరముగాను, రాకడకు సిద్ధపడే కలిగినటువంటి అంజూరముగాను ఇక్కడ ఉన్నటువంటి వారిని ఏర్పాటు చేయించుకున్నటువంటి కుటుంబీకులను నాయనా మీరు. కూడిక ముగించబడింది. రేపటి దినము నుండి ఎవరి వారి పనుల నిమిత్తమై వారు ప్రయాసతో తండ్రి వెళ్ళుచూ ఉండగా మార్గాలలో తోడై ఉండండి నాయన. ఎక్కడున్నా నీ బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇస్తాను అని వాగ్దానము చేసినట్లుగా ఈ పూట ఈ స్థలములో నిలబడి నీ సన్నిధిని అనుభవించాము నాయన. వారిని, వారి పరిచర్యను, వారికి అనుగ్రహించిన బిడ్డలను, కుటుంబీకులను, ఈ రాత్రి వచ్చినటువంటి వారిని, వారి అప్పగించబడినటువంటి కుటుంబాలను నాయన మరుగై నిశ్చయముగా తండ్రి సేవకులను వచ్చినటువంటి వారిని మెరుగుపరిచినందుకై నిండు మనసుతో మిమ్మలను స్తుతిస్తూ మాకు ఘనత కలగకుండా తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ నిండు మనసుతో ప్రేమపూర్వకమైన వందనాలు.